ఊపిరి తక్కువ, ఊపిరాట ఎక్కువగా ఉందండి.
నా గోపి ఎంత ఉందో ఊపిరాట అంత మీ చెల్లి నాడు చెప్తాదే.
తెలుసు.
నాకేంటి తెలుసా నీ ఊపు?
అదేటమ్మా 10 సంవత్సరాల నుంచి కలిసి ఆడుతున్నా, ఆ మాత్రం ఊపు తెలియదా నీకు?
అయితే మాత్రం ఇలాంటి డ్యాన్స్ ఎక్కడ చూడలేదురా.
ఏ డ్యాన్స్ ఎప్పుడు చూడలేదా?
చూడలేదు నిజంగా.
నిజంగా? ఎంతకీ డ్యాన్స్ సంగతి తెలుసా నీకు?
నువ్వు ఇప్పుడు వేసావు కదా,
ఇప్పుడు వేసిన డ్యాన్స్
అదేం డ్యాన్స్ అబ్బాయి?
బేబీ డ్యాన్స్.
దొడ్డు భోజనం కూడా దీన్ని బేబ్ డ్యాన్స్ అంటారా?
ఏమరా ఓరే తెలుగు తక్కువ చేద్దాము దీన్ని.
బ్రేక్ డ్యాన్స్ అంటారు.
కరెక్టే కదా? మెగాస్టార్ చిరంజీవి అయితే బ్రేక్ డ్యాన్స్, నేనేసేది నీ అమ్మ మొగుంది.
అవునా? ఎవడా నువ్వు?
అమ్మాయి బేబీ డ్యాన్స్.
నువ్వేసేది రేపు డ్యాన్స్. ఓ అబ్బాయి, ఇన్ని డ్యాన్సులు చూసాం కానీ ఈ బేపు డ్యాన్స్ ఎక్కడ చూడలేదురా.
చెప్పు, ఎన్నో డ్యాన్సులు చూసావు నువ్వు. ఒక పని చెయ్యమ్మా, నా బేబీ డ్యాన్స్ చూడాలంటే ఒంగోలు చూస్తావా తొంగోలు చూస్తావా?
చూడాలంటే
ఆడపిల్లతో మాట్లాడేటప్పుడు కాస్త మర్యాదగా మాట్లాడి నేర్చుకో.
అమ్మాయి భోజనం అంటే ఒక బాధ, భోజనం లేకపోతే ఒక బాధ, అప్పు అంటే ఒక బాధ, బామ లేకపోతే ఒక బాధ.
నోర్మే.
ఏమో కాదా మరి?
ఏంట్రా? ఒరే దీనికి సౌండ్ లేదురా, దీనికి నీకుంది సౌండ్.
మన ఇద్దరు కింద నీళ్ళు ఎట్టుకోవడమే. సౌండ్ సౌండ్.
అవన్నీ కాదు, నాకు బ్రేక్ డాన్స్ కావాలి.
అమ్మాయి నీకు ఇప్పుడే కావాలా తర్వాత కావాలా?
ఇప్పుడే కావాలిరా
వేసానైతే కూర్చో, అయితే కూర్చో.
బ్రేక్. ఒరే కింద నూపుతాను పెట్టి.
మరి మీద నువ్వు కొంత కింద వేయాలమ్మా బేగి డాన్స్.
ఏంటి కర్రట్టుకుని చెడగొట్టేస్తాను, గోల గోల ఎట్టించేస్తాను నా కుర్రోడు.
మరి కర్ర లేకపోతే వీళ్ళు భయం పడరనా?
అవునా?
కానీ
అయితే నేను కూర్చుంటున్నా, నువ్వు వెయ్యరా.
కూర్చో, నేను వేస్తాను కదా, నీకే టైపులో వేయాలో ఆ టైపులో వేస్తానమ్మా.
ఏంటి
ఓహో అలా కూర్చో కూర్చో.
ఒరే చెల్లెమ్మ భయపడిపోతుందిరా, చెల్లెమ్మ భయపడుతుంది.
ఏమిట్రా గొందరమ్మ? చెల్లమ్మ భయం పడలేదు బాయ్ శంకర్రావు, మన బేగం చూసి భయపడిపోయింది.
అబ్బో పెద్ద బేకరీ ఇది.
నీకు తెలియదు అటు ఏరకొడు తగిలేడా అమ్మా? కాదు వెనక్కి ఎందుకు మాయ దగ్గర రోక ఎక్కువైపోయింది. కాదు ఎక్కే ముందు బూస్ట్ ఇచ్చాడని వెళ్ళావా? నీ కావాలా వద్దా?
ఒరే మాయా, నిన్ను తన్నాలా?
అవకాశం దొరకదు కానీ పోకిరి మొక్కుతాడు వీడు.
అవకాశం కోసం వచ్చారు జనాలు, దేనికి వచ్చారు అనుకుంటాను.
ఒరే నువ్వు నిన్ను గొద్దులేదు, నువ్వు ఎందుకు గుద్దావు నాకు?
ఏంటి నీకు గొద్దలేదా? అయ్యో రామచంద్ర, ఎంత పని అయిపోయింది.
ఏంటి?
నీకు గొద్దలేదా?
నాకు గొద్దులేదు.
ఏమంటావు? అది ఎందుకు నీకు గొద్దలేదు చెప్పు.
నోరుమై, అది కాదురా, నేను నిన్ను గుద్దా లేదు.
మా నేనేడు తప్పు అన్నాను, నీకు బ్రహ్మదేవుడు.
అలా కాదురా,
ఏంటి మాటలు?
గొద్దులేదు అని చెప్పు.
ఒరే ఒరే ఒరే, మా చెల్లెమ్మ నిన్ను గుద్దలేదు.
ఓయ్ నీకు గొద్దలేదు.
పళ్ళు రాలిపోతాయి.
ఎవరికి పండిపోతే వాళ్ళకే రాలిపోతాయి.
ఒరే నేను నిన్ను గుద్దా.
ఓ చీకొద్దా, నేను అదనుకున్నా.
ఒరే నాకు అన్నీ ఉన్నాయిరా, కడుపుంది, గొద్దుంది, కడుపుంది, గొద్దుంది, కడుపుంది, గొద్దుంది, కడుపుంది.
ఏటన్నాయో? ఏటి నీకు కడుపు ఉంది, గొద్దుంది, కడుపు ఉంది, గొద్దుంది. ఇంతకు ఎవరు చేశారు కడుపు?
ఏరా నీకు మర్యాద తెలీదా?
కాదురా, ఈ అమ్మాయి ఏటన్నది నాకు?
ఏమన్నాను?
ఏమండి నరసింహరావు గారు, నాకు పెళ్ళి అవలేదు అన్నావా?
పెళ్ళి అవ్వలేదు ఇప్పటికి.
మరి పెళ్ళి అవనప్పుడు కడుపు ఎలాగొచ్చిందమ్మా?
కడుపు రావడం ఏంట్రా?
నువ్వు ఇప్పుడు అంటావా?
అంటే ఆ కడుపు కాదు, దేవుడిచ్చిన కడుపు,
మరి ఏ కడుపు? ఓసా దేవుడిచ్చిన కడుపు. బాబా సూట్కి ఎదురెళ్ళకండి, ఎవరైనా ఎంటలు తగలంటే వెనక్కి.
దేవుడిచ్చిన కడుపు.
ఓసా దేవుడిచ్చిన కడుపు బాగానే ఉంది అమ్మాయి.
గీ సౌండ్ సాగి. ఒరే నువ్వు ఇప్పుడు డాన్స్ చేసావు కదా, అది కొంచెం స్లోగా వెయ్యరా.
అవునవును, ఎలాగ చెప్పవా?
స్లోగా, నెమ్మదిగా, స్మూత్గా, నొప్పి లేకుండా స్లోగా,
అబ్బా ఓ ఎంత బాగా చెప్పినావో. స్లోగా నెమ్మదిగా, నొప్పి లేకంట, సలుపు లేకంట, దోమ తీరిపోవాలా, burrakatha అయిపోవాలా.
లేకుండా. ఎవరికి?
ఓకే,
ఒరే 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 ఒరే, చెల్లెమ్మ పడిపోయిందిరా, చెల్లెమ్మ పడిపోయింది.
ఒట్టులు పడిపోయింది బాబు, బేగ తెగింది పడిపోయింది.
అవునరా, జమ్మక జమ్మ లసుకు టప్ప అంటే ఏంటి?
లెజెండరీ సినిమా చూసావా?
చాలా సార్లు.
బాలకృష్ణది, అందులో పాట తెలుసా?
ఏం పాట?
లసుకు టప్ప.
పని అయిపో.
రబ్బర్ బొమ్మ ఉంది.
ఒరే లసుకుటప్ప అంటే ఇలా కాదు, నేను పాడుతాను నువ్వు చూడు.
నువ్వు పాడు వినిపించమ్మా చక్కగా.
ఏ లసుకుటప్ప లసుకుటప్ప లసుకుటప్ప. ఏంటి ఏంటి చెప్పు, ఏంటి ఏం కావాలి?
వదిలే వదిలే, మంట మంట మంట, నీ అమ్మ నీ అప్ప.
వస్తావా? మళ్ళీ నా ఊసు కళ్ళు పచ్చగా అయిపోతాయి నాతో పెట్టుకుని.
అమ్మ నీకు దండమే. ఏటనుకున్నట్టు నాగేస్తాను.
ఏంట్రా ఏంటది?
ఇది ఏడు తెలుసా నీకు? ఇది తెలియదే నీకు?
ఇదేంటి?
తోక.
ఒరే నీకెందుకుంటా తోక?
ఏం ఉండకూడదా?
ఆంజనేయ స్వామి ఉన్నాడు దేవుడు, ఆయన.
అమ్మాయి ఏటమ్మా?
ఒరే ఏంటన్నా దేవుడికి
ఆంజనేయ స్వాములకి ఉంటది తోక.
తోక, దేవుడు కాబట్టి.
ఆయన దేవుడు కాబట్టి, శ్రీరామచంద్రమూర్తి భక్తి కాబట్టి.
అవును.
నేను ఎవరిని?
ఎవడివి?
సామాన్య మానవుణ్ణి. అందుకే ఆయన వెనక్కి మనకు ముందుకు
అవును. అయితే మీ కుర్రోళ్ళందరూ తోకలున్నాయా?
ఉన్నా కానీ ఒంటికాడ తర తీస్తారు. ఎలాగుంది
బాగుందిరా. ఒరే అయితే ఏంటో?
అమ్మాయి? ఇందులో డౌట్ క్లియర్ చేయాలి నీకు. ఆయన తోక ఒక పంచాయతీ ఉంది, నా తోక ఒక పంచాయతీ ఉంది.
ఆహా, ఏంటో ప్రచైతి.
నీకు తెలీదా?
ఆహా, తీడు.
ఆయన ఎప్పుడు పడితే అప్పుడు తీయడు. రావణాసురుడితో యుద్ధంకి వెళ్ళేటప్పుడు తీస్తాడు బయటికి.
ఎవరు?
ఆంజనేయ స్వామి మనకేటక్కర్లేదు.
తోక. నువ్వెప్పుడు తీస్తావు?
తెల్లవారు 4 గంటలకి
హాయ్. ఎందుకురా?
అప్పుడు ఆడవాళ్ళు నీళ్ళు పాడతారు కదా,
ఒరే
ఏ బిందె నీళ్ళు ఆడిపోతే ఆ బిందెలు దూరిపోతాయి.
ఏంటి పొరపాటున ఆడవాళ్ళ మధ్యలోకి నీ తోక వెళ్ళింది.
తోక అచ్చచ్చ అన్ని బిందెలు దూరదా, మట్టు చిన్న బిందెలు ఉంటాయి కదా, అందులో దూరిపోద్దిరా. Right right.
ఒరే నా బిందె చాలా మూత చిన్నదిరా, నా బిందె మూత చిన్నది.
ఏటమ్మా? అయితే ముందు నీ బిందె ఎట్టయితే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.